హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేశారు. రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా లక్ష రూపాయల వరకు విడుదలవుతాయని అయితే తెలియజేశారు. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ రైతుల ఖాతాలలో మాత్రమే నేరుగా జమ చేయడం జరుగుతుందని తెలియజేశారు. వెంటనే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ పథకానికి సంబంధించి అర్హత పొందాలంటే ఖచ్చితంగా తగిన పత్రాలతో పాటు ఈ పనులు అనేది కూడా వెంటనే పూర్తి చేయాలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నా రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. రైతులందరి ఖాతాలలో కూడా ఈ యొక్క పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని, అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో నమోదు చేసుకుని ఉండాలని, భూమి వివరాలను కూడా ఆన్లైన్లో నమోదై ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. వీటన్నిటితో పాటుగా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు పొందాలంటే ఖచ్చితంగా తీసుకున్నటువంటి రుణాన్ని సకాలంలో బ్యాంకులకు తిరిగి వడ్డీ చెల్లిస్తూ ఉండాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఈ పథకాలతో పాటుగా ఇప్పటికే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం పీఎం కిసాన్కి సంబంధించి రైతుల ఖాతాలలో ఏడు వేల రూపాయల వరకు జమ కాబోతున్నాయి. ఇక వెంటనే కూడా రుణమాఫీకి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం రైతులకు డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు సిద్ధమవుతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు అనేది కూడా పొందుతూ ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేయడం జరిగింది. దయచేసి ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. అలాగే బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోండి. త్వరలోనే రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించి తీపి కబుర్ను అనేది కూడా తెలపబోతుంది. ఎందుకంటే ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు విడుదలవుతున్నాయి కాబట్టి విడుదలైన తర్వాత రుణమాఫీకి సంబంధించి అప్డేట్ అనేది కూడా విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. Thank you for watching our video.